Hi, welcome to anything to live. ఏంటిది ఏం చూపిస్తుందా అనుకుంటున్నారా? అదేంటనుకుంటున్నారు? స్టార్చ్ అండి, గెంజి. మన మన రోజు చూసేదే ఇంట్లోని. దీన్ని మనం దాంతో మనం ఒకటి రెడీ చేద్దాము. ఏంటి ఆహ్, ఇప్పుడు బెండకాయ ఫ్రై ఏమైనా చేస్తదా? బెండకాయలు కట్ చేస్తుంది అనుకోకండి. ఆహ్, లేదు. ఇ- ఇప్పుడు లేడీస్ ఫింగర్స్‌ని కట్ చేసి ఆహ్, మనం ఆ స్టార్చ్‌లో వేసుకుందాము. మనకి దీ- దీనివల్ల ఒక ప్రొడక్ట్ అనేది రెడీ అవుతుంది. ఏమనుకుంటున్నారా? హెయిర్‌కి కండిషనర్ లాగా చాలా హెయిర్ అనేది స్మూత్‌గా అవుతుందండి.
వద్దని అలాగే ఆ పదమూడు పాయింట్ తగ్గిపోయింది, పద్నాలుగు పాయింట్ ఆ పదమూడే ఉంది అలాగా.
ఆ ప్రొడక్ట్ ఆ వచ్చిన దాన్ని మనం గాని హెయిర్‌కి అప్లై చేసుకుంటే, హ్మ్. సండే కదా!
కరెంట్ లేదు, కరెంట్ లేదు.
సండే అప్పుడు అలాంటప్పుడు మనం న్యాచురల్‌గా హెయిర్‌కి అప్పుడప్పుడు రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి అందరము కూడా. ఇంకోటి ఏంటంటే బాధపడితేనే కానీ బోధపడుతుంది అంటారు కదా! నా హెయిర్ ఎంత థిక్నెస్‌గా ఉండేదంటే చ- అందరూ కూడా చాలా షాక్ అయిపోయి, ఏంట్రా బాబు ఎంత థిక్‌గా ఉంది హెయిర్, ఇంత లావుగా ఉంది అనేవారు. అలాంటిది ఇప్పుడు నా జుత్తు ఎంత సన్నంగా అయిపోయిందో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఉన్నప్పుడు కూడా నేను నెగ్లెక్ట్ ఏం చేయలేదు, కానీ రీసెంట్ డేస్‌లో చాలా ఫాస్ట్‌గా హెయిర్ అనేది ఊడిపోతుంది. అండ్ సండే వచ్చిందంటే తెలుసు కదా, ఇంట్లో అందరూ ఏం చేస్తారు, మొత్తం క్లాత్స్ అన్ని వాష్ చేసుకొని వాష్ చేసేస్తారు.
ఎక్కడ దొరికితే బాగుండు, లేదు.
చూడండి, దండలు ఏవి ఖాళీ లేదు. సరదాగా మీకు చూపిద్దామని ఒకసారి ఆ దండలన్నిటిని కవర్ చేశాను.
ఉమ్.
చూడండి, ఒక్క దండ కూడా ఖాళీ లేదు. ఇప్పుడు ఆ స్టార్చ్‌లో మనం ఆ కట్ చేసుకున్న లేడీ అదే బెండకాయ ముక్కలను వేసుకొని కొంతసేపు దాన్ని అలా బాయిల్ చేయించుకు చేసుకుంటే మనకు ఒక లైక్ చాలా స్టిక్కీ స్టిక్కీగా ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. మీరు చూస్తున్నారు కదా అది ఎలాగుందో. ఆ స్టిక్కీ స్టిక్కీ సొల్యూషన్ని కొంచెం మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది కొంతసేపు తీసి చల్లారి పెట్టాక మిక్సీ పట్టేశాను. అదొక మనకి లోషన్ లాగా వచ్చింది. దాన్ని కంప్లీట్గా హెయిర్కి అప్లై చేసుకొని చాలాసేపు లీవ్ చేసుకుందాము. ఆ యాక్చువల్గా హెయిర్కి ఎవరైనా పెడితే బాగుంటది, కానీ ఎవరూ లేరు. సో నేనే అప్లై చేసుకుంటున్నాను. చూడండి, అసలు హెయిర్ అయితే ఎంత థిక్గా ఉండేదంటే, ఆ ఇప్పుడు నేను రెడీ చేసిన లోషన్ అనకూడదు కానీ ఒక పాయకు వచ్చేది కాదేమో. అలాంటిది ఇప్పుడు హెయిర్ అంతా సరిపోతుంది. సో హెయిర్ని ఖచ్చితంగా నెగ్లెక్ట్ అయితే చేయకూడదండి. ఎందుకంటే ఇప్పుడున్న డేస్లో పొల్యూషన్ ఎక్కువైపోవడం వల్ల హెయిర్ ఫాలే తప్ప హెయిర్ గ్రోత్ అనేది చాలా రేర్ అయిపోతుంది. రోజు ట్రావెలింగ్ చేసి రావడం వల్ల మనకి ఆ బా రోడ్డు మీద ఉండే డస్ట్ వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. అండ్ స్ప్లిట్టింగ్స్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఉన్నదాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే ఆ, మనకి ఆడవాళ్ళకి అందాన్ని ఇచ్చేదే హెయిర్ కదండి. ఆ హెయిర్లోనే మనం చా అంటే ఆ హెయిర్ థిక్నెస్ కానీ లేకపోతే ఆ కలర్ ప్రెసెంట్ డేస్లో మనం వాడే షాంపూస్ వల్ల కావచ్చు, లేకపోతే తినే ఫుడ్ వల్ల కావచ్చు, దేని వల్ల అంటే మన హెయిర్ మీదే అని కాదు, మన హెల్త్ మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి కదా. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. ఆ అసలు వైట్ హెయిరా అన్నట్టుగా ఉంటుంది. మన మన షాంపూస్ కూడా చాలా కెమికల్గా కెమికల్స్ ఎక్కువ యూజ్ యూజ్ చేస్తున్నారు. సో ఇలా ఇలా హెయిర్కి పెట్టగానే అలా ఫోమ్ వచ్చేస్తుంది. ఆ ఫోమ్ ఫోమ్ కోసం మనం కూడా చూసుకుంటాం కానీ ఇంకేం పట్టించుకోము. అలాంటిది ఇప్పుడు మన హెయిర్ని చాలా మంది కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు హెయిర్ పట్ల. అంటే హెల్తీగా ఫుడ్ తీసుకోవడం కావచ్చు, ఇంకేదైనా. సో నేను చెప్పేది ఏమంటే ఫైనల్గా హెయిర్ అనేది చాలా మనకి ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు మీ హెయిర్ కోసం రోజు కాకపోయినా అప్పుడప్పుడు వీకెండ్స్ సండే పూట అయినా సరే కొంచెం కేర్ తీసుకుంటూ ఉండండి. అందరూ ఇంత ప్రాసెస్ చేయాలనే కూడా లేదు. అండ్ నేను కూడా చాలా గ్యాప్ ఇచ్చేసాను. ఇది వరకు అయితే కొంచెం ఒక ఫైనల్గా హెయిర్ అంతా అప్లై చేసేసాను. అప్లై చేసేసాక కొంతసేపు దాన్ని మనం హెయిర్ అంతా కొంచెం బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు వెయిట్ చేశాక మనం మంచిగా హెడ్ బాత్ చేసి అప్పుడు రిజల్ట్ ఎలా ఉందో చూద్దాము. కానీ ప్రెసెంట్ మాత్రం ఈ రోజుల్లో హెయిర్కి మాత్రం ఖచ్చితంగా కేర్ తీసుకోండి, అది ఎలాగైనా కావచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోనే హెయిర్ కేర్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. అంటే బయటికి వెళ్ళి కొనలేము, లేకపోతే అలా చే అనుకున్నప్పుడైనా సరే లైక్ జస్ట్ ఒక ఎగ్ అయినా సరే ఎగ్ కర్డ్ కలిపి హెయిర్ పెట్టుకున్నా సరే హెయిర్ కొంచెం నీట్గా క్లీన్ అవుతుంది, కండిషన్ అవుతుంది. సో హెయిర్ని మాత్రం ఎప్పుడూ కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఒకసారి అది కానీ లాస్ అయిపోతే మళ్ళీ దాన్ని తిరిగి రప్పించుకోవడానికి చాలా కష్టపడాలి. అండ్ నేను చాలా మందిని చూస్తుండేదాన్ని, చాలా హెయిర్ థిన్ అయిపోయే వాళ్ళు, చాలా దాని హెయిర్ కోసం బాధపడుతుంటే అమ్మయ్య నాకు పర్వాలేదు అనుకున్నాను. కానీ ప్రెసెంట్ ఇప్పుడు నేను అది ఫేస్ చేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అండ్ ఫైనల్గా నీట్గా హెడ్ బాత్ చేసేసాను. హెయిర్ మాత్రం చాలా కొంచెం సాఫ్ట్గా నీట్గా అనిపించింది, నాకు తేడా కనిపించింది. అండ్ ఈ ఒక్కసారికి చేస్తే హెయిర్ అనేది ఏమీ మారిపోదు, అది నాకు తెలుసు మీకు తెలుసు. సో కీప్ ఆన్ వర్క్ చే వర్క్ చేయడం మన హెయిర్ మీద మన హెల్త్ మీద మన బాధ్యత. So keep on working on your health. Please subscribe.